అత్యున్నతమైనటువంటి కార్యక్రమం కోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు మీరందరూ ఇక్కడ కూర్చొని ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నందుకు బహుజన కమ్యూనిస్ట్ పార్టీ నుంచి జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాం మిత్రులారా. మీరు ఫ్లెక్సీని సరిగా చదివితే చాలా విషయం అర్థమైపోతుంది. ముందు పెట్టిన బ్యానర్లో చాలా అంశాలు ఉన్నాయి. చాలా ఎంత గొప్పగా రాశారంటే బహుజన మహిళల హక్కులు కాపాడాలంటున్నారు. సామాన్యంగా మనం ఎక్కడైనా ఈ పదం ఏమిటంటే మహిళలు జరుగుతున్న అన్యాయాలు, మహిళలు జరుగుతున్న దాడుల మీద కొటేషన్లు చాలా సోకాల్డ్గా కనపడతాయి. కానీ ఇక్కడ ఫ్లెక్సీలో సపరేట్గా బహుజన మహిళ అన్నారు. ఇది నిజం. ఇది ఇందనక సారు చాలా విషయాలు మాట్లాడారు, నేను అందులో వెళ్ళదలుచుకోలేదు. ఇక్కడ ఒక నిజాన్ని తెలుసుకోవాలి. సామాన్యంగా మనకు నిజం అర్థం కాకుండా ఈ సమాజం కొన్ని వేల సంవత్సరాల మంచి అబద్ధాన్ని ప్రచారం చేయడం వల్ల ఆ అబద్ధమే ఒక నిజం అనుకొని బతుకుతున్నాం. అసలు నిజం తెలియకుండా చచ్చిపోతున్నాం మనం. నేను ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఈ ఎట్లా చచ్చిపోయినా పర్లేదు కానీ నిజం తెలుసుకోకుండా చావకండి. ఇది నిజం. నిజం ఏంటి అసలు? భారతదేశంలో ఒక నిజం దాగి ఉంది. ఇందాక నుంచి సారు మాట్లాడిన దాంట్లో కానీ నేను ఎక్కడ విన్నా ఏమంటారంటే హిందుత్వాన్ని కొనసాగించేది, హిందుత్వ మారణహోమాన్ని సృష్టించేది ఒక బీజేపీ, ఆర్ఎస్ఎస్ అని మనం చెప్తుంటాం. అది నిజమే, అదేం అబద్ధం కాదు. దానికి ఒక పార్టీ పెట్టుకొని చేస్తున్నారు. కానీ బీజేపీ, ఆర్ఎస్ఎస్ హిందుత్వాన్ని కొనసాగిస్తుందా? బీజేపీగా అధికారంలో లేనప్పుడు, ఈ దేశంలో 55 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన జరిగినప్పుడు దాడులు జరగలేదా? అంటే దీనికి పునాది ఆడుంది. అసలు హిందుత్వాన్ని కొనసాగించేది ఏ శక్తి? ఇది కనిపెట్టాలి మనం. దాని ఆయుష్ ఎక్కడుంది, దానికి ప్రాణం ఎక్కడుంది తెలుసుకోవడమే నిజం. దీనికి ఆయుష్ ఎక్కడుందో ఒక 200 సంవత్సరాల క్రితం నుంచి పూలే శోధించాడు, కనిపెట్టాడు. ఆయన అద్భుతంగా సమాజం కోసం 2000 సంవత్సరాల క్రితం బుద్ధుడు కనిపెట్టాడు. 2000 సంవత్సరాల క్రితం దీనికి ఆయుష్ ఆడుందో బుద్ధుడు కనిపెట్టాడు. కానీ పాపం మనం బుద్ధుడిని చదవలే. ఈ దేశంలో పుట్టిన బుద్ధుడిని కూడా ఈ దేశం ఓన్ చేసుకోలే. ప్రపంచ దేశాలు బుద్ధుడు ఓన్ చేసుకొని ఆ దేశాలు స్వేచ్ఛగా బతుకుతున్నాయి, సమానత్వంగా బతుకుతున్నాయి. కానీ ఈ దేశమే బుద్ధుడిని వదిలేసింది. బుద్ధుడిని వదిలేయటం వల్ల ఈడ కూర్చొని మనం మా కులాలకి ఈ రక్షణ కావాలని అడుగుతున్నాం, బుద్ధుని వదిలేయటం వల్లనే. ఆ తర్వాత పూలే శోధించాడు. బుద్ధుని చదివినటువంటి పూలే ఈ సమాజాన్ని అర్థం చేసుకున్నాడు. ఎక్కడ ఉంది దీని ప్రాణం తెలుసుకోవాలి. అసలు హిందుత్వంకి ప్రాణం ఎక్కడుందో బుద్ధుడు పూలే తెలుసుకున్నాడు. పూలే కూడా చెప్పాడు. గులాంగిరి అనే ఒక పుస్తకం రాసి ప్రజల ముందు పెట్టాడు. కానీ మనం అది కూడా చదవలే. ఆ తర్వాత అంబేద్కర్ బుద్ధుడిని పూలేని చదివిన అంబేద్కర్ అద్భుతంగా దాని ప్రాణం ఏడుందో నడి రోడ్డు మీద చెప్పాడు. ముంబై నడి వీధిలో మనుధర్మ శాస్త్రం తగలబెట్టి దీని ఆయుష్ ఏడుందో చెప్పాడు.
ఇప్పుడు దీని ఆయుష్ ఆడుందో అంబేద్కర్ ఏం చెప్పాడో ఒక్క విషయం చెప్పి ముగిస్తాం మిత్రులారా. దీని ఆయుష్ ఆర్ఎస్ఎస్ బీజేపీలో లేదు, ఇది అగ్రకుల ఆధిపత్యంలో ఉంది. బాగా వినాలి మిత్రులారా, ఇది ఒకటి వినాలి, ఇది నిజం తెలుసుకోవాలి. సామాన్యంగా హిందుత్వాన్ని కొనసాగించేది బీజేపీ అని ఆర్ఎస్ఎస్ అని కనుక మనం వదిలేస్తే శత్రువుని పక్కకి పెట్టినట్టు, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నట్టు. ఏడుంది ప్రాణం దీనికి? అగ్రకుల ఆధిపత్యంలో ఉంది. అగ్రకుల రాజకీయ ఆధిపత్యంలో దాని ఆయుస్సు ఉంది. ఆడ పీక ఒత్తితే హిందుత్వం కూలిపోద్ది. ఎట్లా ఏడుందంటే నీకు కింది మిమ్మల్ని చెప్తా నేను. మీరందరూ మనం ఆయా గ్రామాల నుంచి వచ్చాం. మీ ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రామం పేరు తీసుకుందాం. ఉదాహరణకి మా ఊర్లో నాది ఖానాపురం. ఖానాపురంలో బీజేపీ లేదు, ఆర్ఎస్ఎస్ లేదు, వాడు వార్డు నెంబర్ కాదుగా, ఏం గెలవడు. కానీ ఆడ హిందుత్వం కొనసాగుద్ది. ఎట్లా? ఆడ ఒక కమ్మ ఆయనో, ఒక రెడ్డి ఆయనో, బేపనాయుడు వాడు హిందుత్వాన్ని కొనసాగిస్తాడు. అర్థమైందండి? అంటే హిందుత్వానికి ప్రాణం ఏడుంది? కులంలో ఉంది. ఏ కులంలో ఉంది? అగ్ర కులంలో ఉంది. దానికే ఎందుకుంది? చాలా కులాలు ఉంటాయి కదా, అదే ఎందుకు పట్టుకుంది హిందుత్వాన్ని? అంటే ఒక చరిత్ర, ఒక్క నిమిషం వెనక్కి వెళ్దాం. మనం ఇప్పుడు భారత రాజ్యాంగంలో బతుకుతున్నాం. భారత రాజ్యాంగం కంటే ముందు ఏ రాజ్యాంగంలో బతికినాం? మన తాతది ఏ రాజ్యాంగంలో బతికిండు? భారత రాజ్యాంగం కంటే ముందు మనం బతుకుతున్నాం. మన తాత దేంట్లో బతికిండు? మను రాసిన మను ధర్మశాస్త్రంలో బతికిండు. ఆ మను ధర్మశాస్త్రం ఏం చెప్పింది? ఇప్పుడు మన భారత రాజ్యాంగంలో ఇట్లా సమానత్వం గురించి హక్కులు, ఎనలేని హక్కులు, ఊరు బయట ఉన్నోడు కూడా ఈ దేశం రాజే హక్కులు ఇవన్నీ ఉన్నాయి. కానీ మను రాసిన రాజ్యాంగంలో ఏముందో తెలుసా? ఈ ఒక్క విషయం చెప్తా, జాగ్రత్త వినండి మిత్రులారా. ఇదే మన చరిత్ర. మన తాత బతికే ఒక చరిత్ర. చరిత్ర అంటే యాడికి పోయో, ఏ పుస్తకాలో, ఏ రష్యా విప్లవో కాదు, మన తాత బతికే చరిత్ర. నీ తాత బతుకుని పరిశీలన చేస్తే నీకు భారతదేశం అర్థమైపోద్ది. పాపం అంబేద్కర్ మెదడంతా దేనికోసం కరగబోసిండో, ఆ మెదడు కుర్చీలో కూర్చొని ఎందుకు ఆగిందో అర్థమైంది. కాబట్టి ఈ నిజం తెలుసుకుందాం. మన తాత ఒంటి మీద బట్ట లేదు, మన తాతకు చదువు లేదు, మన తాతని ఊరు బయట నుంచి అవమానపరిచారు. ఎవరండి ఇది చేసింది? దయచేసి చెప్పండి, ఎవరు చేశారు మన తాతని? ఆ ఊళ్ళో ఉన్న మనకి ఆ పదం అన్న మనకు అర్థం కాదు. అగ్రవర్ణాల పదం నిజమే, కానీ అదొక సంస్కృత పదం. మళ్ళీ ఈ పదం చెప్పి మనం జనాన్ని ఆడ మోసం చేద్దాం? వాడి కనుక కమ్యూనిస్టులు కనుక పేదల రాజ్యం, సమ సమాజం, సమానత్వం అని చెప్పి వాళ్ళు మోసం చేసుకుంటూ వస్తున్నారు. మరి ఆ పదం వాడు ఆడొద్దు, మనం నిజం చెబుదాం, ఉన్నదే చెబుదాం. ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కులం పేరు పెట్టే కదా ఎవరు తీసుకునేది. కాబట్టి అగ్రవర్ణాలు కాదు, కమ్మలు అనండి. మీ ఊళ్ళో కమ్మలు ఉంటే కమ్మలే అనండి, మీ ఊళ్ళో రెడ్లు ఉంటే రెడ్లే అనండి, మా ఊళ్ళో బేపనోడు ఉంటే బేపనోడు అందాం. కాబట్టి మన తాతని అవమానపరిచింది ఆ గ్రామంలో ఉన్న 10 కొంపలు లేని, 5 కొంపలు లేని కమ్మ రెడ్లు మన తాతని అవమానపరిచారు. ఇది చరిత్ర, ఇది నిజం. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. నిజమా కాదా?
మరి అంబేద్కర్ ఏం చేసిండో తెలుసా? ఇది బాగా అధ్యయనం చేసిండు. ఇదే చరిత్ర ఇక. అంటే కులం ఆధారంగా మనుధర్మ శాస్త్రములో కులం ఆధారంగా పేదరికం వచ్చింది మిత్రులారా. పేదరికం మనం సోమరిపోతులైతే మనకు పని చేత కాకపోతే పేదరికం రాలే. మనకంటే పని చేసిన మొగోడు ఈ దేశంలో లేడు. చెప్పులు కుట్టింది మనమే, కుండలు చేసింది మనమే, అన్ని మనమే చేసి సమస్త సమస్య చేసి ఈ దేశాన్ని బతికించింది మనమే. కానీ మనకే పేదరికం తెచ్చింది. ఏ పని చేయనోడు సంపన్న వర్గంగా మారింది. అది మనుధర్మశాస్త్రం. అది మనుధర్మశాస్త్రంలో ఉన్న లాజిక్. అది పసిగట్టాలి. ఏ పని చేయనోడు వేల ఎకరాల భూములు ఉన్నాయి. ఎట్లొచ్చినాయి అంటే మను ధర్మశాస్త్రంలో చాతుర్వర్ణ వ్యవస్థను తయారు చేశాడు వాడు. అంటే నాలుగు వర్ణాలు తయారు చేశాడు. నాలుగు వర్ణాలు తయారు చేసి పైన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ తయారు చేయడం కాదు, ఎట్లా పుట్టిండో కూడా చెప్పిండాడు అందులో. బేపనోడు తల నుంచి పుట్టిండట, క్షత్రియుడు ఎదురు రొమ్ము నుంచి పుట్టిండట, వైశ్యుడు పొట్ట నుంచి పుట్టిండట, శూద్రుడు అరికాల నుంచి పుట్టిండట. వీళ్ళకి ఏముండాలో కూడా చెప్పిండాడు ఆ ధర్మశాస్త్రంలో. బేపనోడు ఈ సమాజాన్ని మొత్తం అధ్యయనం చేసి ఆర్గనైజ్ చేయడం, క్షత్రియుడు రాజులుగా ఏలాలి, రాజ్యం ఏలాలి, వైశ్యుడు వ్యాపారం చేయాలి, ఈ అరికాల్లో పుట్టిన శూద్ర కులము పైనున్న మూడు వర్ణాలకి ఎట్టి చాకిరీ చేయాలి. ఇది ధర్మశాస్త్రం. ఇది మాత్రమే కాదు, అరికాల్లో పుట్టినోడికి చదువు ఉంటాను కూడా ఇల్లేదు, పొరపాటున భూమి ఉంటాను కూడా ఇల్లేదు. వాడు ఏదైనా చదువుకున్న ఒక వాక్యం వింటే కూడా నాలుక తెగ్గోశారు. పొరపాటున ఏదైనా వాక్యం విన్నా శంభూకుని చంపింది ఎవడు? శంభూకుని ఎందుకు చంపారు? ఈ చరిత్ర ఉంది ఇదంతా. అందులోకి వెళ్ళదలుచుకోలేదు. అది పోతే ఇలా మీకు ఆకలి అయ్యే టైం కూడా అవుతుంది, అందులో నేను పోదలుచుకోలేదు. దీన్ని కనిపెట్టినటువంటి అంబేద్కర్, అరే దుర్మార్గులారా, ఏమి గ్రంథం రా ఇది అని ఈ గ్రంథాలను చదివాడు. పాపం ఈ దుర్మార్గులు రాసిన గ్రంథాలన్నీ చదివి చదివి మెదడు కరిగిపోయిందండి ఆయనది. ఏ యజుర్వేదాలు, ఋగ్వేదాలు, ఈ పుస్తకాలన్నీ చదవలేక చచ్చిండు. చూస్తే అందులో అంతా ఏముంది తెలుసు ఈ గ్రంథాలన్నింటిలో? మన్ని 90% ఉన్నటువంటి పీడిత కులాలను ఎట్టి చాకిరీ చేపించుకొని పైన కులాలు బతకడమే ఇది. కాబట్టి ఈ దుర్మార్గులు ఈ మూడు వర్ణాల నుంచి నా కింద ఉన్నటువంటి శూద్ర కులం ఏదైతుందో అది శూద్ర కులానికి ఈ భూమిని హక్కులు కల్పించాలని మెదడంతా కరగబోసి లండన్ లైబ్రరీ అంతా చదివి ఈ సమాజానికి కింది కులాల హక్కుల కోసం బ్రిటిష్ రాజులపై, రాజ్యంపై తిరుగుబాటు దండ మోగించి ఎనలేని పోరాటం చేసి ఓటు అనే ఆయుధంతో మనకిచ్చి 90% ఉన్న దళిత బహుజనులారా, మీరు రాజులయ్యి ఆ దుర్మార్గులు వేల సంవత్సరాలు సంపాదించుకున్న బంగారం, వెండి, వజ్రాలు మీరు స్వాధీనం చేసుకోమని ఇలాంటి ఒక మహానుభావుని ఒక ఈ దేశ ప్రధానిగా చేసుకోండి, మీరు 90 మంది ఉన్నారని చెప్పి ఓటిచ్చాడు. ఓటిస్తే వెంటనే ఈ దుర్మార్గులు పసిగట్టారు. ఓరి అమ్మ, వీళ్ళు 90 మంది ఉన్నారు, వీళ్ళు బాక్స్ నిండుద్దు, అసలు అంబేద్కర్ యమదెబ్బ కొట్టాడా, మనం బతకలేమరా అని ఈ కులాలన్నీ ఏం చేసినారో తెలుసా? పార్టీలు పెట్టినాయి. పార్టీలు పెట్టి ఈ 90% ఉన్న ఈ బాక్స్ నింపకుండా చీల్చేశారు. పార్టీలు పెట్టి చీల్చి ఏం చేశారు? ఇప్పుడు ఆ బాక్స్ నిండనీయలే, మన బాక్స్ నిండకుండా ఇప్పుడు ఒకటి ఏమంటారంటే చీల్చి గదుల్లో పడే తాళం వేశారు. ఇక తాళం వేసి మన బీసీలు ఏమంటున్నారు తెలుసా? అరే నాది సిపిఎం, నాది కాంగ్రెస్, నాది బీజేపీ, నాది జనతా దళ్ అని రకరకాల మీద పచ్చ పోసుకుంటున్నారు గుండెల మీద ఈ దుర్మార్గులు. అరే ఓటు ఇచ్చింది ఇగో ఈ మహానుభావుని దేశ ప్రధాని చేసి ఆ నా కొడుకులు వేల సంవత్సరాలు సంపాదించుకున్న భూమిని జాతీయం చేసుకోమని ఓటిస్తే ఈ అజ్ఞానంతో ఆ గదులు నిండిపోయారు. ఆ గదులు నిండినటువంటి దుర్మార్గులు ఇప్పటి వరకు కూడా 100 సంవత్సరాలని ఇది భారతదేశంలో 100 పార్టీలు పుట్టి ఇప్పటి వరకు కూడా ఆ గదులకి కింది కులపోడు నాయకుడు కాలే. అయితే వాడికి అర్థమైపోయింది, కానీ లేవాడు. ఎంత దుర్మార్గం. ఇప్పుడు మనం చేసిన పని ఏంటో అసలు ఈ అట్రాసిటీ, బీసీలకు అట్రాసిటీ, మన హక్కులు ఉన్నాయి చూసావా, ఇది కాదు రాజ్యం కూడా కావాలి. వాళ్ళు ఎవరివి? ఇప్పుడు కులగణన అనేటువంటి రాహుల్ గాంధీ పార్లమెంట్లో మోకారీలు మాట్లాడుతుంది, ఇది ఒక డ్రామా, ఇది ఒక హైటెక్ డ్రామా. మన డ్రామా చేయటం వాడు ఎవడు ఏం చేయడు, మనము రాజులు అయితేనే మన బతుకులు మారుతాయి. ఇది అంతిమ లక్ష్యం. ఇది పెద్ద పని కూడా కాదండి. ఈ భారతదేశంలో సగదేశమైనటువంటి ఉత్తరప్రదేశ్లో మాన్యవర్ కాన్సీరామ్ ఒక్కడే రాజ్యం తెచ్చాడు. మనం ఇంతమంది ఉన్నాం, ఎంతమంది ఉన్నాం తెలుసా? 10 నిమిషాలు ఖమ్మం చరిత్ర రాయొచ్చు, కానీ మనకు ఆ జ్ఞానం లేదు. మనం రకరకాల మెదడులో రకరకాల జ్ఞానాన్ని ఎక్కించుకొని పిచ్చివాళ్ళం అయిపోయాం. జ్ఞానం ఉండాలి. మనం మన తాత బతికే చరిత్ర అని, మన తాతని అవమానపరిచిన కులం మన కులం కాదని, వాడి దగ్గరికి మనం పోకూడదని. నీ తాతను అవమానిస్తే నిన్ను అవమానించినట్టు కాదా? ఏం వాడి దగ్గర పోయి ఎట్లుంటావు? వాడి ఫ్లెక్సీలు పెట్టుకొని కింద నీ ఫోటో వేసుకుంటావు. వాడు నీకు నాయకుడా? వాడి నాయకత్వం నీకు వర్ధిల్లాలా? ఏ ఈ ఖమ్మం నుంచి మనం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఈ కులాలు పంపించాం కదా, ఒక్కడంటే ఒక్కడు మన హక్కుల గురించి మాట్లాడిండా? అంబేద్కర్ సాధించిన హక్కులు తప్ప ఈ 100 పార్టీలు ఒక్క హక్కు తీసుకొచ్చి పార్లమెంట్లో ఉన్నాయి మొత్తం ఊడిపోయినాయి. మన పిల్లలు కాస్తంత రిజర్వేషన్తో చదువుకుంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చి ఆ దుర్మార్గులు క్యాన్సిల్ చేశారు. అన్నీ పోతున్నాయి, పోతున్నాయి కాబట్టి ఈసారి ఈడ కూర్చోడు మళ్ళీ మాకు హక్కులు కావాలని. హక్కులే కాదు, ఇది అంబేద్కర్ శకం, ఇది అంబేద్కర్ యుగం ప్రారంభమైంది. ఇది ఆపటం ఎవడబ్బతరం కాదు, ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక్కొక్కరు ఎక్కడ చూసినా అంబేద్కర్ ఫోటోలే కనపడుతున్నాయి. మీరు వింటున్నారా? ఎందుకు జరుగుతుంది ఈ పరిస్థితి? ఎన్నడూ లేదు. కమ్మలు, రెడ్లు, ఈ కమ్యూనిస్ట్ పార్టీలు అంబేద్కర్ని ద్రోహి అని ప్రకటించాయి. అంబేద్కర్ బుక్ పట్టుకుంటే సస్పెండ్ చేశాయి. మరి అలా అంబేద్కర్ ఫోటో పట్టుకుని తిరుగుతుంది ఎందుకో తెలుసా? ఇక ఈ బహుజన రాజ్యం, దళిత బహుజన రాజ్యం రాబోతుంది. ఇది వాళ్ళకి అర్థమైపోయింది దుర్మార్గులకి. ఈ రాజ్యం కూడా వాళ్ళు తెచ్చి పెడతారట. ఈ బహుజన రాజ్యం కూడా వాడు తెచ్చిపెట్టి ప్రధానమంత్రి పోస్టులు వాడుండి మన చెంచాలు చేస్తారు. వాడికి సంబంధం లేదు. ఇది ఈ యుగం ఎందుకు వచ్చిందో తెలుసా? అంబేద్కర్ యుగం సోషల్ మీడియా అనేటువంటి వచ్చిన తర్వాత ఈ యుగం వచ్చింది. ఇప్పుడు సార్ ఏం చేస్తుండో తెలుసా? అదే పని చేస్తుండు. సార్ పనిలోనే ఉండు, సార్ ఆడ కూర్చుని పని చేపిస్తుండు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇలాంటి మేధావులందరూ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, ఈ ఆలోచనని ప్రజలకు, ఈ ప్రపంచానికి, సమాజం చూపించిన తర్వాత ఆ శక్తి మొత్తం తయారైపోయింది. విద్యార్థులు తయారై ఎక్కడికక్కడకు అరే మా ఇది అంబేద్కరే నిజం, అంబేద్కర్ వల్లే మా బతుకులు మారాయి, అసలు అంబేద్కర్ పుట్టకపోతే మా బతుకులు బురదల బుర్రలే పందుల కంటే హీనంగా ఉండేదని ఒక జ్ఞానం వచ్చిన తర్వాత పెద్ద అవేర్నెస్ వచ్చింది.
కాబట్టి మా ఓటు మేము వేసుకొని మేము రాజులం అవుతామని ఒక ఆలోచన వచ్చిన తర్వాతనే ఈ అవేర్నెస్ వచ్చింది. దీన్ని పసిగట్టారు ఈ దుర్మార్గులు. అందుకే రాహుల్ గాంధీ ఏమంటాడు, పార్లమెంట్లో ఫోటోలు పట్టుకొని తిరుగుతున్నారు. బాబ్రీ మసీద్ కూల్చినప్పుడు ఉన్న అధికార పార్టీ ఏది? కాంగ్రెస్ కాదా? ఎన్ని దుర్మార్గాలు చేసింది కాంగ్రెస్? దళిత బహుజన విషయం ఎన్ని చేసింది? కాంగ్రెసే కాదు, అన్ని పార్టీలు. ఇంకా ముఖ్యంగా కమ్యూనిస్టులు భయంకరంగా చేశారు. కమ్యూనిస్టులు చేసినంత పాపం ఈ ప్రపంచంలో ఏం లేదు. ఎంత పాపం అంటే వాడు పేదల రాజ్యం అంటాడు. పేదలంటే ఎవరండి? చెప్పడు. పేదలంటే ఎవడో చెప్పడు. పేదలంటే దళిత బహుజనులు చెప్పగలుగుతాడు వాడు? అదొక సోకాల్డ్ పదం, సంస్కృత పదం, బ్యాప్ నోటు పెట్టుకునేటువంటి పదం అది. సమసమాజం అంటాడు. ఎవరు సమానం? మహిళలు అంటాడు. ఏ మహిళలు? దళిత మహిళ, కమ్మ మహిళ ఒకటా? పొద్దున్నే లేస్తే ఈ దేశ మలమూత్రాలు ఎత్తిపోసేంత దళితులేనండి. ఈ దేశ మలమూత్రాలు ఎత్తిపోసే దళిత మహిళలే. కోసి పట్టుకొని ఉదయం 5 గంటలు మనకు డ్రైనేజీలో పనిచేస్తున్నాయి. ఒక కమ్మ రాదే. కాబట్టి చరిత్ర ఒకటే, దళిత బహుజనులు ఐక్యమై బహుజన రాజ్యం సాధించుకుంటేనే మన హక్కులు కాపాడుకుంటాం. అదే అంబేద్కర్కి ఇచ్చే నిలవ. ఈ అట్రాసిటీ కాదు, వేల సంవత్సరాలు వాళ్ళు సంపాదించుకున్న బంగారాలు, వజ్రాలు, వైద్యాలు కూడా జాతీయం చేసుకోవాలంటే మన ఓటు మనం వేసుకుని అలవాటు చేసుకోవాలి. వాళ్ళు ఎంత అద్భుతంగా అలవాటు చేసుకున్నారు. ఇప్పుడు ఈ సార్ పార్టీ పెట్టారు. ఈ పార్టీలోకి ఒక కమ్మ మామూలు పేదోడు కూడా జాయిన్ అవుతాడా? కమ్మ కులంలో, రెడ్డి కులంలో ఉన్న ఒక పేదోడు మన ఒక బహుజన పార్టీ పెడితే ఒక అద్భుతమైన సమానత్వం కలిగించే సిద్ధాంతం రాస్తే ఈ పార్టీలో ఒక కమ్మోడు జాయిన్ అవుతాడా? ఏం మనకేంటి కర్మ? ఏం అంత ఆత్మగౌరవం లేకుండా బతుకుతున్నాం మనం? ఒక్కరు కూడా జాయిన్ కాడు. మీరు బుక్కు పట్టుకోపోండి. ఈ మధ్య టెంట్లేసి సభ్యత్వం ఇస్తామని ఒక పార్టీ పెట్టింది. చచ్చిపోతే లక్ష ఇస్తాడ మనకు. నేను అంటున్నా, ఈ సారి వేదిక నుంచి నేను చెప్తున్నా, అరే నువ్వు నా పార్టీలో, నా సార్ పెట్టిన పార్టీలో జాయిన్గా, నువ్వు చచ్చిపోయిన 5 లక్షలు ఇస్తాను నా జాయిన్గా, నువ్వు జాయిన్ ఇస్తాను నా కొడుకు నీకు 5,000 అంటే మేము చచ్చిపోతే లక్ష ఇవ్వడం కోసం నీ దాంట్లో చేరాలా, మేము జెండాలు కట్టాలా? ఈ అజ్ఞానం నుంచి మన బిడ్డల్ని విముక్తి చేయాలి మిత్రులారా. మీరు కనుక కమ్మారెడ్ల పార్టీలో ఉండడం అంటే అంబేద్కర్కి ద్రోహం చేయడం, రమాబాయి కన్నీళ్ళ మెతుకులే మన లోకులన్నీ ఆమెని అవమానపరచడం. దయచేసి కమ్మ రెడ్ల నుంచి, బ్రాహ్మణుల నుంచి దూరం కావటం, వాళ్ళ నుంచి.